ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, మనం ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకున్నా ఎలాంటి ప్రయోజనం లేక బాధపడుతూ ఉంటాం కదండి. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో గురూజీ సీతారామరాజు గారు జ్యోతిష్యం చెప్తారనమాట. ఉన్నది ఉన్నట్లుగా చెప్తారండి. ఫోన్ నెంబర్ వచ్చేసి 9989794560. మీకు ఎలాంటి సమస్య ఉన్నా సరే, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య అనేది ఉంటుంది కదా. మీకు ఎలాంటి సమస్య ఉన్నా సరే గురూజీ సీతారామరాజు గారికి ఇక్కడ కనిపిస్తున్న స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేసి మీ సమస్యకి పరిష్కారం అనేది చెప్పించుకోండి. నమ్మితే గనక మనకి అంతా మంచి జరుగుతుందండి. ఇంకా ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నీ చుట్టూ తిరుగుతున్న దుష్ట శక్తులన్నిటినీ తరిమివేస్తానమ్మా. నా మీద నమ్మకంతో ఒక్కసారి ఈ పాదాలను తాకు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం చక్కటి సందేశం తీసుకువచ్చారండి. ఫ్రెండ్స్, మీరైతే బాబాగారిని స్మరిస్తూ బాబాగారి పాదాలు తాకండి. బాబాగారు ఎటువంటి సందేశం ఇవ్వబోతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. తల్లి, ఈ రోజు నుండి నీకు శుభ సమయం ప్రారంభమైంది. ఎందుకంటే ఈ రోజు నుండి నీ జీవితంలో నిన్ను కన్నీరు పెట్టించే ప్రతి విషయాన్ని తరిమివేస్తున్నాను. అది కష్టమైన, బాధైనా, అప్పులు కానీ, అనారోగ్యం కానీ, లేదా నిన్ను బాధించే మనుషులు కానీ, వీటిలో వేటినైనా సరే నేను నీ నుండి దూరం చేస్తున్నాను. నిన్ను పట్టుకుని పీడిస్తూ, మాటలతో బాధిస్తూ, చేతలతో బాధిస్తూ ఉన్న వారందరినీ కూడా నీ నుండి దూరంగా పంపిస్తున్నాను తల్లి. వారిలో మార్పు వచ్చినప్పుడు తిరిగి నిన్ను చేరుతారు. లేదంటే నీ దరిదాపులకు కూడా రానివ్వను. ఇటువంటి చర్యలు నేను తీసుకోవటం వలన నీకు ఇకపై సుఖ సంతోషాలు కలుగుతాయి తల్లి. నీ కుటుంబంతో నువ్వు హాయిగా జీవించగలుగుతావు. ఇటువంటి దుష్టశక్తులన్నీ నీ చుట్టూ తిరుగుతున్నప్పుడు నీకు మనశ్శాంతి ఎలా ఉంటుంది తల్లి?
ఆ మనశ్శాంతి లేక ఇప్పటి వరకు నువ్వు నానా రకాలైన బాధలు పడ్డావు. ఇకపై నీకు ఆ అవసరం లేదు. నీకు అండగా నేనున్నానని నీకు అర్థమవుతుంది తల్లి. నువ్వు చేసే ప్రతి పనిలోనూ నిన్ను వెనక్కి లాగేవారు, నీ పని పాడు చేయాలనుకునేవారు అందరికీ బుద్ధి వస్తుంది. ఇకపై నీ కుటుంబానికి అంతా బాగుంటుందమ్మా. ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఎటువంటి దుష్టశక్తి అయినా నీ ఇంటికి రావటానికి సాహసం చేయదు. ఎందుకంటే నీకు రక్షణగా ఎప్పుడూ నేను ఉంటూనే ఉంటాను. నేనుండగా అటువంటి శక్తులను లోపలికి ఎలా రాణిస్తాను? కనుక నీవు ప్రశాంతంగా ఉండు తల్లి. నువ్వు నీ కుటుంబంతో కలిసి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో తులతూగుతూ సంతోషంగా ఉండాలని నా ఆశీస్సులు నీకు అందిస్తున్నానమ్మా. నా పాదాలు పట్టుకున్న బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నీకు నా మీద ఉన్న ప్రేమ ఎంత గొప్పదమ్మా. నీవు నన్ను ఎల్లవేళలా నీ బిడ్డలాగే తలుచుకుంటావు. మీ బిడ్డకు ఎలాగైతే కడుపు నింపుతావో ఆ విధంగానే నీవు ఏ వంటకము చేసినా నాకు నివేదిస్తావు. ఎంతో ప్రేమతో నన్ను తినమని చెబుతావు. నేను తిన్నానో లేదో అన్న బెంగతో ఉంటావు. నీ మనసుకు కనుక నీవు పెట్టిన పదార్థం నాకు నచ్చదు అని అనిపిస్తే ఆ రోజు పదే పదే నన్ను తలుచుకుంటూ బ్రతిమిలాడుతూ ఉంటావు. నన్ను తినమని ఆర్థిస్తావు. ఏ పనిలో ఉన్నా నా బాబా కడుపు నిండిందో లేదో అన్న ఆలోచనలోనే ఉంటావు. ఇంతటి గొప్ప తల్లి ప్రేమ నా మనసుకి ఎంతో ఆనందం కలుగజేస్తుంది తల్లి. నేను నీకు ప్రత్యక్షంగా ఏనాడు కనిపించకపోయినా నేనైతే ఉన్నాను అని ఖచ్చితమైన నమ్మకం నీది. నీ ప్రతి విషయం చెబుతావు, నాతోనే మాట్లాడుకుంటూ ఉంటావు. నేను వింటున్నాను అని నమ్ముతున్నావు. నేను వింటున్నానని, నీకు సమాధానం చెబుతున్నాను అని నమ్ముతున్నావు. నీ నమ్మకమే నిన్ను ఇక్కడి వరకు ఇలా నడిపించింది తల్లి. ఇదే నమ్మకంతో నువ్వు ఎల్లప్పుడూ ఉండాలి. అయితే ఒక్కొక్కసారి నువ్వు నాకు ఆహారం సమర్పించటం మర్చిపోయాను అని, వీలు కుదరలేదు అని ఆ రోజు ఎంతో బాధపడుతూ ఉంటావు. ఆ రోజంతా ఏదో బెంగపడినట్లు ఉండిపోతావు. అది ఎంత మాత్రమూ మంచిది కాదమ్మా. బిడ్డ, నువ్వు పెట్టకపోయినను నీ ఇంట నేను ఆహారం స్వీకరిస్తాను. అమ్మా, నేను ఏనాడు పస్తు ఉండను. నీలాంటి తల్లులు ఎందరో నీకు మళ్ళీ ప్రేమతో నాకు ఆహారం సమర్పిస్తారు. కనుక ఏ రోజైనను నీకు వీలు పడకపోయినా దానికోసం అంతగా బెంగ పెట్టుకోవలసిన అవసరం లేదు తల్లి.
నాకు ఎంతో అత్యంత ప్రీతికరమైన తల్లివి. నీవు సమర్పించిన ఆహార పదార్థాలు నేను ఎంతో ఇష్టంగా స్వీకరిస్తానమ్మా. కనుక నువ్వు ఏ విధమైన సందేహము పెట్టుకోవద్దు బిడ్డ. నువ్వు నాకు చేస్తున్న ఈ సేవకు నేను నీకు జన్మజన్మలకి రుణపడిపోయి ఉంటాను తల్లి. నీ స్వచ్ఛమైన మనసంటే నాకు ఎంతో ఇష్టం తల్లి. నీ కష్టాలన్నీ తొలగించి నీ కోరికలు నెరవేరుస్తానమ్మా. నీకు కానీ, నీ కుటుంబానికి కానీ, నీ వంశానికి కానీ ఎప్పుడూ ఎటువంటి లోటు లేకుండా హాయిగా జీవిస్తారు. నలుగురికి పెట్టే విధంగానే మీరు ఎప్పుడూ ఒక మంచి స్థాయిలో ఉంటారు. మీరు ఎల్లప్పుడూ ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో సంతోషంగా ఆనందంగా జీవించాలని నా ఆశీస్సులు మీకు అందిస్తున్నానమ్మా అని అయితే మన బాబాగారు ఈరోజు మనందరి కోసం బాబాగారి పాదాలు తాకిన వారికి మంచి సందేశం అందించారండి. మరి మన బాబాగారు ఏం చెప్పినా సరే మన మంచి కోసమే చెప్తారు కదా ఫ్రెండ్స్. మరి ఈ సాయంత్రం సమయంలో బాబాగారు చెప్పిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.